ట్రెడిషనల్ క్రిస్టియానిటీ తోటి ప్రాబ్లం ఏంటంటే, ఈ ఆచారబద్ధమైన క్రైస్తవంతో ప్రాబ్లం ఏంటంటే, వీళ్ళు కేవలం ఆచారాలను మాత్రమే పాటిస్తారు. అందులో ఒక ఆచారం ఏంటో చెప్పనా? 40 రోజులు. ఈ ఆచారం ఎక్కడి నుంచి వచ్చింది మీకు మొదటి రోజు చెప్పాను నేను, ఇక్కడ నుంచి రాలా. అసలు విషయం చెప్పనా మీకు? మొదట్లో కొన్ని సంఘాలు ఉండేవి, వాళ్ళు క్రిస్మస్ చేసేవాళ్ళు కాదు, గుడ్ ఫ్రైడే చేసేవాళ్ళు కాదు, 40 రోజులు చేసేవాళ్ళు కాదు. కొన్ని సంఘాలు మట్టుకే గుడ్ ఫ్రైడే, క్రిస్మస్, ఈస్టరు, 40 రోజులు, మట్టల ఆదివారం, పామ్ సండే చేసేవాళ్ళు. కానీ కాలక్రమంలో ఏమైందంటే ఈ ట్రెడిషనలిజము ఎంత బలమైందంటే అది వేరే సంఘాలకి పాకింది. పాకి ఈరోజు ఒక ఊర్లో 100 సంఘాలు ఉంటే దాదాపు 90 సంఘాలు ఇందులోకి, ఈ చట్రంలోకి వెళ్ళిపోయినాయి. ఎందుకు వెళ్ళిపోయినాయని మీరు నన్ను అడుగుతారా? ఓ చాలా కారణాలు ఉంటాయి. మనోళ్ళు అక్కడికి వెళ్ళిపోతారేమో అని అదొక కారణం కావచ్చు, లేకపోతే మనము పెడితే ఏం పోయే అని ఒక కారణం కావచ్చు, బాగానే ఉంది కదా 40 రోజులు ఉపవాసం ఉంటే మంచిదే కదా అని పెడితే బాగానే, అదొక కారణం కావచ్చు. కానీ లోతుకెళ్తుందా అది అనేది ప్రశ్న. దాదాపు 4వ శతాబ్దం నుంచి ఇప్పటిదాకా ఈ 40 రోజులు మీకు చెప్పాను నేను. 4వ శతాబ్దం అంటే ఓ 400 సంవత్సరాలు తీసేస్తే 2000లో 1600 సంవత్సరాల నుంచి ఈ 40 రోజుల లెంటు జరుగుతుంది. మార్పు ఏమైనా వచ్చిందా? ఈ 40 రోజుల్లో ఏమైనా మీరు రూపాంతరం చెందినటువంటి క్రైస్తవులుగా ఏమైనా మారుతున్నారా 41కి వచ్చేటప్పటికి? పోయిన ఏడాదండి మా అబ్బాయి చాలా భయంకరంగా తిరుగుతుండేవాడండి. కానీ మొన్న 40 రోజుల్లో మా అబ్బాయి ఒక్కసారిగా మారిపోయాడండి. ట్రెడిషనలిజంతో ప్రాబ్లం ఇదే, అది లోపలికి వెళ్ళదు, అది పైన మాత్రమే. అది ఎలాంటిదంటే, మన ఇంటికి అప్పుడప్పుడు చుట్టాలు వస్తారు, వాళ్ళు అది చెప్ప పెట్టకుండా వస్తారు అనుకోండి, మనం సడన్గా వాళ్ళని ఇప్పుడే వస్తానని చెప్పి లోపలికి వెళ్ళి ఆ బెడ్ గబగబా సర్దేసి కొత్త దుప్పటేసేసి ఆ బట్టలు ఈ బట్టలు అని చెప్పి లోపలికి కుక్కేసి ఆ కిందున్న కాగితాలు గీతాలని బెడ్ కిందకు తోసేసి ఒక చక్కటి దుప్పటేసేసి రండి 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 అంటాం మనం. అట్లా ఉంటుంది అన్నమాట ట్రెడిషనల్ క్రిస్టియానిటీ. అర్థమైందమ్మా? మీకు అర్థమైపోయి ఉంటుంది డెఫినెట్గా. ఆ దుప్పటి తీయాలి, అప్పుడు ఉంటుంది.
ట్రెడిషనల్ క్రిస్టియానిటీ తోటి చాలా కొంచెం వాళ్ళు కొన్ని మంచి లక్షణాలు ఉంటాయి. చర్చ్ అసలు మిస్ అవ్వరు, రెగ్యులర్గా వస్తారు. తర్వాత రొట్టె ద్రాక్షరసం కూడా మిస్ అవ్వరు. చాలా క్రమంగా ఉంటారు వాళ్ళు. వాళ్ళని చూస్తే మనం అనుకుంటాం చర్చిలో ఎంత క్రమశిక్షణో అనుకుంటాం మనం. వాళ్ళ వంటగదిలోకి వెళ్ళి చూడాలి అంట్లు ఎలా ఉంటాయో, వాళ్ళ బాత్రూంలోకి వెళ్ళి చూడాలి బాత్రూమ్ ఎంత శుభ్రంగా ఉంటుందో, ఇంకా వాళ్ళ హృదయంలోకి వెళ్తే అది ఇంకెంత శుభ్రంగా ఉంటుందో. క్రైస్తవము పైన పటారం కాదు. యేసుప్రభు ఎక్కడికి వస్తానన్నాడు? ఎక్కడికి వస్తా అన్నాడు? హృదయంలోకి వస్తా అన్నాడు. ఎందుకు హృదయంలోకి వస్తా అన్నాడు ఆయన? అసలు హృదయంలోనే అన్ని తిష్ట వేసుకొని కూర్చున్నాయి. లోకమంతా వచ్చి హృదయంలో తిష్ట వేసుకొని కూర్చుంది. అందుకని ఆయన హృదయంలోకి వస్తానన్నాడు, ఆ హృదయాన్ని శుభ్రం చేయడానికి. నిజంగా ఆయన హృదయంలోకి వస్తే అప్పుడు ట్రెడిషనలిజంలోంచి బయటకు వస్తాం. అది మారు మనసు అంటే. ఒక నిజమైన క్రైస్తవుడు, క్రైస్తవురాలు పాస్టర్ గారి కోసం బ్రతకడు, బ్రతకదు. సంఘస్థుల కోసం బ్రతకరు. రహస్యంలో కూడా క్రీస్తు కోసమే బ్రతుకుతారు. వాళ్ళ క్రైస్తవం ఎక్కడి నుంచి వస్తుంది? దిల్సే, లోపల నుంచి వస్తుంది. వాళ్ళు 40 రోజుల్లో ఎలా ఉంటారో 41వ రోజు కూడా అలాగే ఉంటారు. వాళ్ళు ఆదివారం ఎలా ఉంటారో మంగళవారం కూడా అలాగే ఉంటారు. వాళ్ళు కరోనాలో చర్చికి రాలేకపోయినా వాళ్ళు దేవునితోటే ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి ఇక్కడి నుంచి కనెక్షన్ ఆయనతోటి. ఒకవేళ మీరు చాలా కాలం నుంచి సంఘానికి వస్తూ అన్ని కార్యక్రమాల్లో చాలా హుషారుగా పాల్గొంటూ చాలా మంచి అబ్బాయి, చాలా మంచి అమ్మాయి అని పేరు తెచ్చుకుంటూ క్రీస్తు లోపలికి వెళ్ళలేదనుకోండి, క్రైస్తవం లోపలికి ఇంకలేదనుకోండి, జాగ్రత్త జాగ్రత్త. రేపు ప్రభు వచ్చినప్పుడు మీరెవరో నాకు తెలియదు అంటాడు ఆయన. Take care. అదే ప్రభు చెప్పదలిచాడు. పరిసయ్యులారా, శాస్త్రులారా, మీరు నేర్పిస్తున్నటువంటి మతం పైన పటారం మతం. నేను స్థాపించే ఈ తత్వం లోపలికి సంబంధించింది. అందుకనే నా శిష్యులకి ఈ పితృపారంపర్యాచారాలు పట్టవు. నెక్స్ట్ పాయింట్లోకి వెళ్ళక ముందు ఒక ప్రశ్న అడగాలి మిమ్మల్ని. ఏమిటంటే, ఈ ఆచారాలు సరే, క్రైస్తవ ఆచారాలు సరే, అన్య ఆచారాలు కూడా పాటిస్తున్నారా?
పెళ్ళప్పుడు, పేరంటం అప్పుడు, ఏమండి, పోయినప్పుడు ఎవరైనా పోయిన తర్వాత కొన్ని కార్యక్రమాలు ఉంటాయి. ఇవేవి పాటించను నేను అనే క్రైస్తవుడు ఎవరైనా చేతులు ఎత్తారండి? స్త్రీ are Purush? Praise the Lord, praise the Lord. ఇందాకెవరు నేను పొద్దున అడుగుతుంటే వెనక ఎవరో పాస్టర్ గారు ఎత్తారంటే చెయ్యి, 2 3లకి అమ్మాయిని ఇస్తారా పిల్లని ఇస్తారా అంటే ఆయనకి నేను చాలా thanks చెప్పాను. ఆయన ఎత్తారని తెలియదు నాకు. ఇక్కడ లేరు కానీ అక్కడ ఉన్నాడు ఒక ఆయన, దేవునికి స్తోత్రం. అక్కడ ఉన్నారు ఒక ఇద్దరు. ఆచారాలతో జాగ్రత్త. మా అమ్మగారి ఫ్యూనరల్లో నేను ఒక మాట చెప్పాను. చర్చ్ అంతా నిండిపోయింది, బయట కూర్చున్నారు, నా స్నేహితులు నా బంధుమిత్రులంతా వచ్చారు నన్ను ఆదరించడానికి. మా కాలేజ్ ప్రిన్సిపల్ గారు కూడా వచ్చారు. నేను ఒక మాట చెప్పాను. నేనేమన్నానంటే, ఇదే ఆఖరి మీటింగ్, ఇక్కడి నుంచి బరియల్ గ్రౌండ్కి వెళ్తాం. బరియల్ గ్రౌండ్కి వెళ్ళిన తర్వాత ఆమెను భూస్థాపితం చేస్తాం. ఎవ్వరు మా ఇంటికి రావద్దు, అక్కడ దీపం పెట్టం, నెంబర్ 1. నెంబర్ 2, అక్కడ బకెట్ పెట్టం, నీళ్లు కడుక్కోవాల్సిన, చేతులు కాళ్ళు కడుక్కోవాల్సిన పని లేదు. లేదు నేను బరియల్ గ్రౌండ్కి వచ్చి మీ ఇంట్లో దీపమే చూడాలి, లేదా మీ ఇంట్లో బకెట్లో నీళ్ళల్లోనే నేను కాళ్ళు కడుక్కోవాలి అనుకుంటే మీరు బరియల్ గ్రౌండ్కి రావద్దు. ఇది మొదలుకొని మళ్ళీ ప్రభు వచ్చేంత వరకు, నేను ఈ భూమిని విడిచి వెళ్ళిపోయేంత వరకు మా అమ్మగారి పేరిట జ్ఞాపకార్థ కూడికలు జరగవు. 2012లో చనిపోయారు, ఇంతవరకు లేవు. చెప్పేశాను. ఎందుకంటే కొంతమంది ఏమనుకుంటారు, పాపం ఈ మరణం కోసం వచ్చిన వాళ్ళు ఉండాలో వెళ్ళాలో తెలియదు వాళ్ళకి, మనల్ని అడగలేరు, ఎల్లొస్తామని చెప్పలేరు కదా. ఎల్లొస్తామని చెప్తే మళ్ళీ మరణంకి వస్తామని కదా పాపం అర్థం. ఎన్ని బాధలో. అందుకే ముందే చెప్పేస్తే గొడవ లేని పని, బస్సు ఎక్కటే వెళ్ళిపోతారు చర్చి దగ్గర నుంచి. ఆచారాలతో జాగ్రత్త. కొంతమంది ఏమనుకుంటారంటే ఈ ఆచారాలు పాటించకపోతే ఏదో అనర్థం వచ్చి పడుతుంది. మీకు దానికి ఆన్సర్ ఇచ్చేసాను మొన్నే. యేసుప్రభు వారు వీటన్నిటినీ జయించేశారు. ఈ క్రైస్తవం నుంచి మనం బయటకు రావాలి. యేసుక్రీస్తు వారు ఇంకా ఏం చెప్తున్నారో చూడండి. Traditional Christianity is not word centric. అది వాక్యానుసారంగా వాక్య కేంద్రితంగా ఉండదట. పితృపారంపర్యాచారాలని నెత్తిన పెట్టుకుంటారట, నెత్తిన పెట్టుకొని ఊరేగుతారట. ఈ ఊరేగడంలో, ఈ నెత్తిన పెట్టుకోవడంలో, వాటికి పెద్దపీట వేయడంలో దేవుని వాక్యానికి, దేవుని ఆజ్ఞలకి ఏం చేస్తారు? నీళ్ళు వదిలేస్తారు. దేవుని వాక్యాన్ని చూడరు. మీరు ఎప్పుడైనా జ్ఞాపకార్థ కూడిక పెట్టేటప్పుడు దేవుని వాక్యాన్ని ఎప్పుడైనా తరచి చూసారా? పెట్టవచ్చునా లేదా అని? మీరు ఎప్పుడు, ఎందుకు మన పెళ్ళిళ్ళు ఎప్పుడు ఒకే టైంలో ఉంటాయి? కొన్నిసార్లు ఇంకో పెళ్లి కూతురు బయట వెయిట్ చేస్తూ ఉంటుంది, ఆ రోజు చేసుకోవాలి. మనమేం ఇంగ్లీష్ క్యాలెండర్ ఫాలో అవుతాం, పెళ్ళికి మాత్రం తెలుగు క్యాలెండర్ ఫాలో అవుతాం. అమావాస్య రోజు ఎప్పుడైనా పెళ్లి చేసుకున్నారా? ఈ ఆచారాల కోసమట మనం ఏం చేస్తాము? యేసుప్రభు వారు ఏమంటున్నారు? మీరు దేవుని ఆజ్ఞల్ని నిరర్థకం చేస్తారు, దేవుని వాక్యానికి విలువ లేకుండా చేస్తారు. మీరు ఇక్కడ ఏం చేస్తారు? పాస్టర్ గారు మాట్లాడుతుంటే ముసుగేసుకొని ఇంకా మనకి మించిన వాళ్ళు లేరు, ఎంత భక్తిపరులుగా వింటారో, మళ్ళీ బయటికి వెళ్ళి అవి చేస్తుంటారు. నేను క్యాథలిక్ కాలేజీలో పనిచేసేటప్పుడు క్యాంటీన్కి వెళ్ళాం టీ తాగుదామని, మా స్టాఫ్ అందరం కలిసి ఇంటర్వెల్ టైంలో మొత్తం ఒక డజన్ మంది ఉంటాం మేము. మేము మాట్లాడుకుంటూ ఉంటే ఆ క్యాంటీన్ నడిపే ఆవిడ ఓ ప్రశ్న అడిగింది మమ్మల్ని. అయ్యా, మొన్న ఈ మధ్య మా అపార్ట్మెంట్లో మీ వాళ్ళ పెళ్ళి ఒకటి జరిగింది. అవునమ్మా. ఆ పెళ్ళిలో అన్నీ మా ఆచారాలే ఉన్నాయ్యా, పటం ఒక్కటే యేసుప్రభుది ఉందంది. ఒక హైందవురాలు అడిగిన ప్రశ్న, అన్నీ మా ఆచారాలే ఉన్నాయ్యా, పటం ఒక్కటే యేసుప్రభు వారిది ఉంది అని ఆవిడ ఒక అద్భుతమైన ప్రశ్న వేసింది మమ్మల్ని. మీకు మాకు ఏంటి తేడా అంది. ఏంటి తేడా? పటమే. ఇదేనా నీ క్రైస్తవం? క్రైస్తవుడు వాక్యానికి పెద్దపీట వేస్తాడు. వాక్యానికి ఎదురొచ్చే ఎంత పెద్ద ఆచారమైనా, సమాజం ఏమనుకున్నా ఎదురెళ్ళి నిలబడతాడు. ఎందుకని పొద్దున్న నేను రెండ్లు మూడ్లు గురించి అడిగినప్పుడు మీరు కిమ్మనకుండా ఉండిపోయారు? అదే ఓ మీకు అర్థం కాలేదా? రెండ్లు మూళ్ళని, సైకిల్ రిక్షా అని, ఈనాడు జ్యోతి అని, లేక సాక్షి అని రకరకాల పేర్లమ్మా. ఎమ్మెల్యే ఎండి అని, డాక్టర్లు లాయర్లని, రకరకాలు. ఇంకా అర్థం కాలేదమ్మా? అర్థమైందా?
రెండు అక్షరాల కులం ఒకటి ఉందమ్మా, మూడు అక్షరాల కులం ఇంకోటి ఉందమ్మా. ఈ మూడు అక్షరాల కులంని డాక్టర్లు అంటారు, ఈ రెండు అక్షరాల కులంని లాయర్లు అంటారు. పాపం చిన్నప్పుడు మాకు తెలిసిన ఆయన వాళ్ళ సిస్టర్ ఒక ఆవిడ ఏసీ కాలేజీలో గుంటూరులో చదువుతుంది. పాపం ఆవిడకి కులాల సంగతి ఏం తెలీదు. కాలేజీలో చేరింది అమాయకంగా. ఆ పక్కన వాళ్ళని అడిగారు, మరి డైరెక్ట్గా అడిగితే బాగుండదు కదా, మనదంతా ఇండైరెక్ట్ బ్యాచే కదా భారతదేశంలో. అడిగారు, మీరు డాక్టర్లా లాయర్లా అని అడిగారు. పాపం ఆ అమ్మాయికి ఏం తెలియదు, డాక్టర్లు అంటే తెలీదు, మీ బ్యాచే, లాయర్లు అంటే తెలియదు. అమ్మాయి ఆలోచించింది, వాళ్ళ నాన్నగారు ఇంజనీర్ అనమాట, మేము ఇంజనీర్లు అంది అమ్మాయి. ఈ చుట్టుపక్కల ఉన్న క్లాస్మేట్స్, ఇదేం కులం రా బాబు, మనకు తెలియని కులం, ఇంజనీర్ అంటుంది ఏంటి? పాపం తెలుసుకుంటాడుగా 6 నెలలు పట్టింది వాళ్ళకి. మీరు ఎందుకు మాట్లాడలేదు? కులం వాక్య వ్యతిరేకం. మీరు కులం ప్రకారం పెళ్లి చేసుకుంటారా, వాక్యం ప్రకారం పెళ్లి చేసుకుంటారా? అది ముఖ్యం అక్కడ. ప్రతి పెళ్లిలో కష్టాలు ఉంటాయమ్మా, కానీ వాక్యానుసారంగా పెళ్లి చేసుకుంటే మీ కష్టాల మధ్య దేవుడు ఉంటాడు. మీరు లోకానుసారంగా పెళ్లి చేసుకుంటే మీ కష్టాలు వచ్చినప్పుడు ఆయన కనపడ్డు. ఎందుకంటే మీరు పెళ్లిలో ఆయనకి పీట వేయలేదు కదా, అది సమస్య. ఆచారబద్ధమైన క్రైస్తవ్యానికి వాక్యంతో పని లేదు, లోకంతోనే పని. లేదా ఇక్కడ ఇంకో మాట అంటున్నారు యేసుక్రీస్తు వారు, చాలా క్లుప్తంగానైనా అద్భుతంగా చెప్పారు ఆయన, మనుషులు కల్పించిన పద్ధతులు. ఏమన్నారు ఆయన? మనుషులు కల్పించిన పద్ధతులు. ఇదేంటిది మీ చేతిలో ఉన్న పుస్తకం? ఇదేంటి? మనుషులు కల్పించిందా ఇది? కాదు, అది తేడా. పేతురు రాస్తూ వాక్యం గురించి ఒక మాట చెప్పారు ఆయన తన పత్రికలో. ప్రవచనము ఒకడి ఊహ వలన పుట్టదు, మనుషుల కల్పితం కాదు వాక్యం, దేవుడు సాక్షాత్తు రాయించాడు దీన్ని, ఇది సత్యం. మనుషులు కల్పించింది ఒక పక్కన, దేవుడు చెప్పింది ఒక పక్కన పెడితే దేనికి ఓటేయాలి మీరు? ఈ రెండిటికి క్లాష్ వస్తే, క్లాష్ రానంత వరకు ఓకే, క్లాష్ వచ్చింది అనుకోండి, దేనికి ఇవ్వాలి మీరు?
బైబిల్లో మాట ఉంది, దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరము నిలుచును. మీరు దేవుని వాక్యాన్ని పక్కన పెట్టి మనుషులు కల్పించిన పద్ధతుల వెంట పోతే మీరు కొట్టుకుపోతారు, కొట్టుకుపోతారు. ఇక్కడే కాదు, ఈ లోకంలోనే కాదు, రేపు ఆ లోకంలో కూడా మీరు కనపడరు. అది కదా ప్రాబ్లం. సో క్రైస్తవం ఎలా ఉండాలి? పైన పటారంగా ఉండకూడదు. లోపలి మనిషికి సంబంధించింది క్రైస్తవం. క్రీస్తు తత్వాన్ని పునికి పుచ్చుకోవడమే క్రైస్తవం. క్రీస్తు తత్వాన్ని నా లోపలి మనిషి పునికి పుచ్చుకోవాలి, క్రీస్తును సొంతం చేసుకోవాలి. లోపలి మనిషి క్రీస్తులా మారినప్పుడే నేను క్రైస్తవుణ్ణి. క్రైస్తవం బయటి మనిషికి సంబంధించింది కాదు. రెండవది, క్రైస్తవం మానవ కల్పిత పద్ధతుల్ని పెద్దగా చూడదు, వాక్యాన్ని నెత్తిన పెట్టుకుంటుంది, వాక్యానికి పెద్దపీట వేస్తుంది, వాక్యానికి ప్రథమ స్థానం ఇస్తుంది, వాక్యానికి విరుద్ధమైన ప్రతిదాన్ని ఎదిరిస్తుంది ఆ క్రైస్తవం. ట్రెడిషనల్ క్రిస్టియానిటీ తోటి మరొక ప్రాబ్లం ఉంది. అదేంటంటే traditional Christians are men pleasers. వారు మనుషుల మెప్పు కోసం చూస్తారు, మనుషుల మెప్పు కోసం చూస్తారు. అసలైన క్రైస్తవం దేవుణ్ణి మెప్పించడానికి చూస్తుంది. ఎందుకు కొన్ని ఆచారాలు చేస్తాం మనం చెప్పండి? నేను సింపుల్గా కొన్ని విషయాలు చెప్తాను మీకు అర్థం కావడానికి, మీ కపాలానికి అందడానికి నేను కొన్ని విషయాలు చెప్తాను. పెళ్ళి సింపుల్గా చేసుకోవచ్చు కదా, ఎందుకు అంత హడావిడిగా చేస్తారు పెళ్ళి? జనం ఏమనుకుంటారో? ఎస్ సార్ నో? యథార్థంగా చెప్పండి నాకు, అంతేనా? నీ దగ్గర డబ్బులుంటే నువ్వు చేసుకుంటే అది వేరే విషయం. లోన్ తీసుకొని అప్పు చేసి అవసరమా? అవసరమే భారతదేశంలో. భారతదేశంలో పెళ్ళి అంటే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు బట్టలు కొడుకుంటే సరిపోద్ది కదా. కానీ ఎవరెవరికి పెట్టాలి బట్టలు? ఏమ్మా? ఇదే ఆచారంతో సమస్య ఇదే. మా ఇంట్లో పెళ్లి చేసుకునేటప్పుడు మా తమ్ముడికి మా చెల్లికి, నేను ఈ మధ్య చేసుకున్నానండి ఈ గొడవ అంతా ఎందుకని, నేను కూడా చాలా సింపుల్గా చేసుకున్నాను. అదే మా ఆవిడ బాధపడుతుంటుంది, మరీ సింపుల్గా చేసేసుకున్నావు నువ్వు అని చాలాసార్లు గుర్తు చేస్తూ ఉంటుంది నన్ను, నాకు చెప్తూ ఉంటుంది. ఎన్నిసార్లు గుర్తు చేసినా అది సింపులే, ఏం చేస్తాం మనం, సింపుల్ ఈ సూపర్ అనమాట. అది మా తమ్ముడికి చెల్లికి పెళ్లి చేసేటప్పుడు నేను కరాఖండికి చెప్పేశాను మా వాళ్ళందరికీ, నేను ఈ సంప్రదాయాలేమి పాటించను. నేను కష్టపడి పెళ్లి చేసుకుంటుంటే నువ్వేదైనా తీసుకొచ్చి నాకు ఇస్తే అది వేరే విషయం. నేను నీకు జాకెట్ ముక్కు పెట్టి, నీకు పంచి పెట్టి, నీకు చీర పెట్టి, ఇంకా నాకేం మిగులుతుంది? ఎక్కడిది ఈ ఆచారం? దరిద్రమైన ఆచారం. అందుకనే మీరు పాశ్చాత్య దేశాలకు వెళ్తే వాళ్ళు పెళ్లి కొడుకు పెళ్లి కూతురు కూడా డ్రెస్ కుట్టించుకోరు, సూట్ అద్దెకి తెచ్చుకుంటారు. ఇక్కడ చాలామంది కూర్చున్నారు కదా పెళ్ళైన వాళ్ళు, మీరు సూట్ కుట్టించుకొని ఉంటారు పెళ్ళికి. ఆ తర్వాత ఎన్నిసార్లు వేసుకున్నారు చెప్పండి దాన్ని? ఆ మాత్రం మేళానికి అంత ఖర్చు పెట్టి సూట్ కుట్టించుకోవాలా? అందులో ఎప్పుడు చేసుకుంటారు మీరు? సాయంత్రం చేసుకుంటే పర్లేదు, చెమట్లు కారిపోతూ ఉంటాయి. మళ్ళీ 3 పీస్ సూట్ ఒకటి, ఎప్పుడు వదిలిపోద్దా ఈ సూటు? ఆ స్పేస్లోకి వెళ్ళిన వాళ్ళలాగా ఉంటుంది అనమాట. చూడండి ఎంత అసంబద్ధమైన ఆచారాలు. మా ఆవిడ ఒప్పుకోదని వదిలేశాను, కానీ లేకపోతే డిసెంబర్ అయితే టీ పార్టీ వేడివేడిగా, ఎండాకాలం అయితే ఐస్ క్రీమ్ పార్టీతో వదిలిచ్చేసుకుందాం అనుకున్నాను ఈ పెళ్లి తంతు అంతా కూడా. ఎందుకంటే వివాహం అన్ని విషయాల్లో ఘనమైంది అని అన్నప్పుడు వివాహపు తంతు కాదు, వివాహ జీవితం ఘనమైంది, వైవాహిక జీవితం ప్రాముఖ్యమైందని అర్థం. చెట్టు కింద పెళ్లి చేసుకున్న భార్య భార్యే, భర్త భర్తే, కుటుంబం కుటుంబమే. యేసుక్రీస్తు వారు పేదరికంలో బ్రతికారు. యేసుక్రీస్తు వారు తన గర్భంలోకి వస్తారు అని మరియమ్మ తెలుసుకున్నప్పుడు ఆమె ఆశ్చర్యపోయిన మాట ఏమిటంటే, ఆమె ఆశ్చర్యపోయిన విషయం ఏమిటంటే, తాను పేదరాలు కదా, తనని ఎలా దర్శించాడు దేవుడు? ఆచారాలతో సమస్య ఇదే. ఆచార క్రైస్తవం ఏం చేస్తుందంటే మనుషుల కోసం బ్రతుకుతుంది. కానీ అసలైన క్రైస్తవం ఏం చేస్తుందంటే మనుషులతో నాకు పని లేదు, నేను దేవుడి కోసం బ్రతుకుతాను. అందుకనే మనుషుల కోసం బ్రతికే క్రైస్తవంతో సమస్య ఏంటంటే అది కేవలం మనుషుల కోసమే బ్రతుకుతుంది. మనుషులు లేనప్పుడు అది మరో రకంగా ఉంటుంది. దేవుడి కోసం బ్రతికేవాడు చీకట్లోనూ వెలుగులోనూ, రాత్రిపూట పగలు, రహస్యంలోనూ బహిరంగంలోనూ ఒక్కలాగే ఉంటాడు.
అందుకని ట్రెడిషనల్ క్రిస్టియానిటీతో ప్రాబ్లం ఏంటంటే అది ఆదివారం ఒకలాగా ఉంటుంది, సోమవారం ఇంకోలా ఉంటుంది. మనకు తెలియకుండానే వేషధారణ చొచ్చుకొచ్చేస్తుంది మన జీవితంలోకి. ఆచార క్రైస్తవంతో ఇది సమస్య. మీకు ఇంకా ఏం చెప్పను? ఈ మధ్య ఒక ఆచారం మన సంఘాల్లో, ప్రతి సంఘం బహిరంగ సభ పెడుతుంది. మరి మీ సంఘ సంగతి నాకు తెలియదు. సంఘ వార్షికోత్సవం రోజున చర్చి యానివర్సరీ ఉంటుంది కదా, బహిరంగ సభ పెడతారు. మీకు వైజాగ్లో ఒక 1000 సంఘాలు ఉన్నాయనుకోండి, ఈ 1000 సంఘాల్లో ఒక 600-700 సంఘాలు ఈ పని చేస్తాయి. బహిరంగ సభ పెట్టినప్పుడు ఎందుకు పెడుతున్నావు బహిరంగ సభ? బహిరంగ సువార్త కోసం. పేరు కూడా అదే ఉంటుంది, క్రీస్తు రక్షణ సువార్త, స్వస్థత సువార్త సభలు, ఇలా చాలా అద్భుతంగా సువార్త మహాసభలు అద్భుతంగా పెడతారు. మీరు రండి, వినండి, రక్షణ పొందండి అని మళ్ళీ క్రిస్టియన్స్నే పిలుస్తారు. మరి 52 ఆదివారాలు ఏం చేసావు? చెప్పలా సువార్త? ఇది ఆచారంతో సమస్య. ఆచార క్రైస్తవంతో మరొక సమస్య ఇదే. ఏమిటంటే అది you become mechanical, యంత్రంలా మారిపోతావు నువ్వు. ఇది పెట్టావు, ఆలోచన పెట్టావు. నేను మీకు మొన్న చదివించాను కీర్తనల గ్రంథం 32:8 వచనం, బుద్ధి లేని కంచరగాడిదల వలనైను గుర్రముల వలనైను ఉండకుడి. అరే నేను ఎందుకు పెడుతున్నాను బహిరంగ సభ? బయట వారికి సువార్త చెప్పాలి కదా. బయట వారు నా సభకు రానప్పుడు నేను ఎందుకు పెడుతున్నట్టు? అమ్మా పెట్టకపోతే ఎట్లా సార్, అందరూ పెడుతున్నారు కదా. ఇది కాపీ క్యాట్ క్రిస్టియానిటీ. అలా ఎన్ని ఆచారాలు మనలో ఉన్నాయి ఈ రోజున, ఎన్ని ఆచారాలు ఉన్నాయి మనలో ఈ రోజున. కానీ కించిత్ ఆలోచిస్తామా మనం? ఆలోచించాం. ఎవరో ఏదో టైటిల్ పెడతారు, అదే టైటిల్ మనం తెచ్చుకుంటాం. ఆ టైటిల్ని పాటిస్తామా? నేను మిమ్మల్ని అడిగాను రాగానే, ఎంతమంది ఉపవాసం ఉన్నారు అని అడిగానా? ఎత్తారా చెయ్యి? నాకు తెలిసి కరెక్ట్గా 6 ఎత్తారు చెయ్యి. ఎంతమంది ఉన్నారు ఈ హాల్లో? అంటే ఎంత పర్సంటేజీ? మీరు హెడ్డింగ్ ఏం పెట్టారు?
పెట్టారా? ఇదే ఆచార క్రైస్తవం అంటే. సారీ, డైరెక్ట్గానే మాట్లాడుతున్నాను, ఏమనుకోకండి. నేను ఏ సంఘానికి వెళ్ళినా మళ్ళీ వెళ్ళకూడదు, నా వాళ్ళని పిలవకపోయినా పర్లేదు అనుకొని వెళ్తాను అనమాట. కాబట్టి నాకేం ఇబ్బంది ఉండదు. పాపం మీరు చాలా పెద్ద మనుషులు, మీరు అలాంటి వాళ్ళు కాదని తెలుసు నాకు, మంచివాళ్ళు. అయినా కూడా నిజం చెప్పాలి, తప్పదు, నిర్మోహమాటంగా చెప్పాలి వాక్యాన్ని. మీరు దాన్ని పాటించలేదనుకో, మీరేం చేయాలి? హెడ్డింగ్ మార్చాలి.